ఆయనకి ఫేవర్‌గా ఈ మధ్య కాలంలో సినిమాలు రావడం మనం చూసాం. 'యాత్ర టూ అని చెప్పేసి ఒక సినిమా వచ్చింది. అట్లాగే 'రామ్ గోపాల్ వర్మ వ్యూహం' అనే ఒక సినిమా త్యా- తీసుకొచ్చారు. అలాగే 'శపథం' అని చెప్పేసి ఒక వెబ్ సీరీస్‌ని అక్కడ ఏపీ ఫైబర్ నెట్‌లో రిలీజ్ చేశారు. సో, ఈ ఈ ఏమన్నా జనాల్లోకి ఎక్కే అవకాశం ఉంటదంటారా అసలు?
నంబర్ వన్ ఒకటి రాజశేఖర రెడ్డి గారి అది యాత్ర.
హ్మ్. అది అది ఎప్పుడు?
రాజశేఖర రెడ్డి గారి దాంట్లో ఈయన్ని ఇంక్లూడ్ చేశారు.
ఆ!
ఇప్పుడు యాత్ర రాజశేఖర రెడ్డి గారి ప్రభావంలో ఎక్కువ ఉంది.
అ- అది యాత్ర వచ్చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన పాదయాత్ర.
అవునవును.
యాత్ర టూ వచ్చేసి ఎన్నికల ముందు జగన్ చేసినటువంటి పాదయాత్ర. దాని మీద యాత్ర టూ చేశారు ఇప్పుడు. సో, వచ్చింది, వెళ్ళింది. అదే ఆ సినిమా తీసిన ఆయనే ఈ సినిమా తీశారు.
ఏ ప్రభావం ఉండదు సార్, ఏ ప్రభావం ఉండదు సార్. ఇప్పుడున్న వ్యతిరేకత రెట్టింపు అవుద్ది.
హ్మ్.
ఇది చూసిన తర్వాత ఇక రెట్టింపు అవుద్ది తప్ప ఏ ప్రభావం ఉండదండి.
అదే.
ఒకటి దుర్మార్గానికి ఎప్పుడు కూడా లాంగ్ స్టాండింగ్ ఉండదు సార్, ఆయుష్ ఎక్కువ ఉండదు, షార్ట్ పీరియడే ఉంటుంది.
హ్మ్. ఓకే.
మంచితనానికి ఆయుష్ ఎక్కువ, దుర్మార్గానికి ఆయుష్ తక్కువ.
హ్మ్.
ఖచ్చితంగా దుర్మార్గం అని ప్రతి వ్యక్తికి తెలుస్తుంది. ఒక వ్యక్తిని తిడుతుంటే మనం ఏమనుకుంటాం సార్, పక్కింటి వాళ్ళు వాళ్ళు ఎదురుగుండా వాళ్ళు పో పోటాడుకుంటున్నారు అనుకోండి, సపోజ్ బూతులు తిట్టుకుంటున్నారు, ఈ ఇంట్లో మీరున్నారు, ఏమనుకుంటారు మీరు?
హ్మ్. అంతే కదా! చాలా కష్టంగా ఉంటది. మనకు భరించడం కష్టంగా ఉంటది కదా!
భరించడం కష్టంగా, అక్కడ ఉండటం కష్టం అవుద్ది కదా.
అవును.
అలాంటిదే ఇప్పుడు ఈ పరిపాలన.
హ్మ్.
అంచేత వాళ్ళ వ్యక్తులందరూ భరించలేని భాషను ఉపయోగిస్తున్నారు.
భరించడం కష్టంగా ఉంది. హ్మ్.
భరించలేకుండా ఇప్పుడు ఏ సంబంధం లేని మంచి వాళ్ళని కూడా తిడుతుంటే ఇదేమన్నా
అంటే ఇప్పుడు రేపు పొద్దున ఓటు రూపంలో తమ నిర్ణయాన్ని జనం చెప్పే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అనుకుంటున్నారా?
జనం మారాలి సార్, జనం చెప్పాలి సార్.
హ్మ్. హ్మ్.
మా అంటే మ్యాక్సిమం ఒక డబ్బుల మీద ఆశ ఉన్నవాళ్ళు తప్పండి, మిగతా వాళ్ళందరూ కూడా మారారు సార్ కొంత మా మా మానసికంగా.
అదే.
ఎవరో ఇక ఇక లోపల కూర్చుని ఆ డబ్బులు వస్తే తప్ప మేమేం చేయలేమనే కొంత పర్సంటేజీ అటు వెళ్తుంది సార్, అది సందేహం లేదు.
హ్మ్. అదే. హ్మ్.
అటు వేస్తారు, వేయరని మాత్రం అనుకోవటానికి లేదు.
అదే.
ఎంచేతంటే డబ్బులు ఇస్తే ఎవరు వస్తుంటారు? అంచేత అది మార్చుకోవాలి మనం. డబ్బులు కాదు కావాల్సింది, మనం ఏం అడిగితే అది.
హ్మ్.
అసలు ఇల్లు కూడా ఆయన కూడా ప్రవేశపెట్టాడు కదా, ఇళ్ళు పేదవాళ్ళకి ఇళ్ళు ఆయన కూడా డబ్బులు ఇచ్చాడు కదా.
హ్మ్.
చంద్ర చంద్రబాబు నాయుడు గారి కాలంలో లక్ష ఎనభై వేలు ఇచ్చింది. ఇవాటికి బోర్డులు ఉన్నాయి, ఆ ప్రభుత్వం ఇచ్చిన బోర్డులు ఉన్నాయి.
అదేలెండి.
ఏమంటే అన్నపూర్ణ ఆడాళ్ళకి సంచులు ఇచ్చాడు, డ్వాక్రా మహిళకి ఆయన ఇచ్చాడు, పసుపు కుంకుమని పెట్టి ఇచ్చాడు పసుపు సంచుల్లోనూ.
పసుపు, కుంకుమ అని పెట్టారు. హ్మ్.
ఉద్యోగాలు లేని వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు ఆయన. ఇంకేంటి ఇప్పుడు నేననేది,
తనకొక అవకాశం ఇవ్వమని చెప్పేసి ఆయన అడిగినందువల్ల ఇచ్చారని అనుకున్నా ఒకవేళ. చూద్దాం ఈయనది కూడా ఎలా చేస్తాడో.
అసలు అవకాశం ఇవ్వమనంటే వీళ్ళు ఎలా నమ్ముతారు సార్? అసలు అసలు నమ్మింది ప్రజల పొరపాటు సార్.
హ్మ్. అదే. హ్మ్.
అంటే ఇదేమన్నా సిని సినిమాలో క్లైమాక్స్ ఎక్సైట్మెంట్ అయ్యి ఓట్లు వేయటానికి ఓట్లు వెళ్ళే ఓట్లు అనే ఓటు అనేది ఆలోచించి వేయాలి సార్.
నమ్మటం ప్రజల పొరపాటు.
ఇది
అదే. హ్మ్.
ఓటు అనేది తపస్సు లాంటిది అసలు.
ఇప్పుడు చ- ఆ, చంద్రబాబు నాయుడు గారికి సెవెంటీ ప్లస్ ఏజ్.
ఇప్పుడు అందరూ దండం పెట్టుకుంటారు సార్, అందరూ దండం పెట్టుకుంటారు.
హ్మ్.
దేవుడు అందరికి ప్రత్యక్షం అవుతాడా? దేవుడు అందరికి మంచి చేస్తాడా? లేదు. అందరూ ప్రవచనాలు చెప్తారు, మరి వీళ్ళ ప్రవచనాలు ఎందుకు అంటున్నారు? అంచేత మనం సెలెక్ట్ చేసుకోవాలి.
అదే. సో
ఎవరు సెలెక్ట్ చేసుకోవాలి? కామన్ మ్యాన్ సెలెక్ట్ చేసుకోవాలి.
అదే ఈసారి
ఈ కామన్ మ్యాన్ అత్యాశ వల్ల, కామన్ మ్యాన్ వల్ల, కామన్ మ్యాన్ ఒక మనోదౌర్బల్యం వల్ల, అంటే దరిద్రమైన అడుక్కు తినే మనస్తత్వం వల్ల, కామన్ మ్యాన్ అడుక్కు తినే మనస్తత్వం వల్ల, ఓటర్ మనస్తత్వం వల్ల వీళ్ళు ఇలాగా ఇలాంటి పరిపాలకులు వస్తున్నారు సార్.
హ్మ్. హ్మ్. అదే. సో వాళ్ళ మార్పు.
పరిపాలన ఎలా ఉండాలి అంటేనండి, మీకు ఒక పరిపాలకుడు ఎలా ఉండాలనే దానికి చెప్తాను నేను.
హ్మ్.
ఒక అంటే గాంధీ గారి గురించి ఒక విషయం చెప్పాలి మీకు. ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎన్ని ఇది చేశారో స్వాతంత్రం కోసం మీకు తెలుసు కదా.
హ్మ్.
దెబ్బలు తిన్నాడు, ఇది చేశారు. ఆయన అదే జనవరి ముప్పై తారీఖుని బిర్లా మందిర్లో రాములు వారిని ప్రజల కోసం ఇది మనకి ఎంత వచ్చింది కదా అని ప్రార్థించడానికి వెళ్తున్నాడు సార్.
హ్మ్.
జనాలు ఎక్కువ మంది వచ్చారు. అందులో గాడ్సే ఉన్నాడని ఒకరికి తెలిసింది.
హ్మ్.
చంపడానికే ఉన్నాడు, గాంధీని చంపబోతున్నారు అని ఒక సిఐడికి తెలిసింది. అప్పట్లో మన ఇండియన్ మెడ్రాసు సంబంధించిన ఒక సిఐడి ఉన్నాడు, తమిళియన్.
హ్మ్.
ఆడికి తెలిసింది. తెలిసి ఇమ్మీడియట్ సర్దార్ పటేల్ ఉన్నాడు అక్కడ.
హ్మ్.
సర్దార్ పటేల్ ఉంటే ఆయనకి చెప్పారు, ఇది సార్ ఇది ఇలా జరిగిపోతుంది అని. ఈయనేంటి అంతా బాగుండాలని ప్రార్థన చేయబోతున్నాడు అని. ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నాడు గాంధీ గారు? ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి అని ప్రార్థన చేయడానికి వెళ్తున్నాడు. తన ప్రార్థన తన కోసం ఒక్కటి కాదు కదా, వెళ్తున్నాడు.
హ్మ్.
వెళ్తుంటే అప్పుడు సర్దార్ పటేల్ అన్నాడు, ఏమంటే మీరు జాగ్రత్తగా ఉండి వెళ్ళిపోదాం, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, మీకు మీ మీద ప్రమాదం ఉంది అని చెప్పాడు.
ప్రమాదం ఉంది.
నా రాముడికి నాకు మధ్య, నా ప్రజలకి నాకు మధ్య అడ్డు చెప్పబాకు పటేల్ అని చెప్పేసి ఆయన అక్కడే ఉండిపోయాడు.
హ్మ్.
ఏం జరిగిందో తర్వాత తెలిసింది. సో అంతటి త్యాగానికి, అంత త్యాగమూర్తులు పుట్టిన మన దేశంలో ఇలాంటి దరిద్రాలు జరుగుతుంటే ఈ ప్రజలు ఎలా క్షమిస్తారంట?
హ్మ్. అదే ఇప్పుడు
ఎవరిని తప్పు పట్టాలంట? నాయకుల్ని కాదు, ప్రజల్ని.
హ్మ్. అదే ఈసారైనా వాళ్ళు ఈ ఐదేళ్ల పాలన ఎలా ఉందో వాళ్ళు చూశారు కాబట్టి ఇప్పుడు రేపు జరగబోయే హ్మ్.
అంటే చాలామంది చూడలేదు సార్. మీరు అదే ఇదవుతున్నారు.
ఈ ఐదేళ్ళు చూడలేదంటారా?
చాలా డబ్బు డబ్బులు తిన్నవాళ్లే ఉన్నారు ఎక్కువ, చూసిన వాళ్ళందరూ మన్నాటోళ్లే.
ఆ! హ్మ్.
<laughs>
అది ఇప్పుడు ఎన్నికల్లో మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు మీరనుకుంటున్నారు?
ఎన్నికల్లో కొంత మార్పు ఉంటుంది సార్, కానీ పూర్తి మార్పు ఉంటుందా లేదా అని నాకు డౌట్.
ఓకే. అంటే మళ్ళీ ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనే దాని మీద మీకింకా క్లా
అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు sir, no doubt, no doubt.
no doubt. హ్మ్. మరి ఇంక అదే గదా! ఇక. ఆయన అవుతారంటే పార్టీ గెలిస్తేనే అవుతారు గదా!
ఆ పార్టీ గెలిస్తానంటే ముగ్గురు కలిశారు కాబట్టి కలిశారు కాబట్టి
హ్మ్. అదే. హ్మ్.
సీట్ల దీంట్లో ఆయనకి డెఫినెట్గా ఛాన్స్ ఉంది సార్ చంద్రబాబు నాయుడు గారికి.
ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతారు అనే దాంట్లో మీకేమన్నా నమ్మకం ఉందా?
అంటే చాలా టైం పడుతుంది సార్, చాలా ఎక్కువ టైం పడుతుంది.
ఇది ఒక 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 అడుగు లేస్తున్నాడాయన.
ఎంచేతంటే సంస్థాగతంగా ఆయన బాగా డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ ఇటుకు ఇటుకు కట్టుకుంటారు. ఇప్పుడు పునాది మాత్రమే పడుతుంది సార్ దీంట్లో, గ్రౌండ్లో పునాది మాత్రమే పడుతుంది.
అదే గ్రౌండ్ లెవెల్‌లో పునాది పడుతుంది. హ్మ్.
కానీ గోడలు కట్టి ఇటుకలు పేర్చుకుని గోడలు కట్టేటప్పటికి టైం పడుతుంది.
ఒక హ్మ్.
ఎప్పటికైనా ఆయన మెచ్యూరిటీ వస్తుంది అప్పటికి. అంటే ఆయన చేసే మంచి, ఇప్పుడు రేపు ప్రభుత్వం వచ్చిందనుకోండి, ఆయన కూడా యాక్టివ్ అవుతాడు.
అవుతారు గదా! అవును.
యాక్టివ్ అయినప్పుడు ప్రజల్లో కూడా ఒక మార్పు వస్తుంది. ప్రజల్లో ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇంప్రెషన్ ఇంకా తీసుకురాలేదు సార్ ఆయన, రాలా.
హ్మ్. ఓకే.
ఈ సభలో హెల్ప్ చేస్తున్నాయి ఆయనకు. ఇప్పుడు ఈ ఎలక్షన్ అయ్యేటప్పటికి పర్సంటేజ్కి ఆయన అందుతాడు సార్.
హ్మ్. మీకు ఐదేళ్ల క్రితంతో పోలిస్తే ఇప్పుడు ఆయన ఆ!
ఇప్పుడు బెటరు బెటరు ఉపన్యాసాలు కానీ ఉపన్యాసాల్లో మెచ్యూరిటీ ఉంది, పాయింట్ ఉంది పాయింట్ ఉంది.
మా ఆయన చెప్పే ఉపన్యాసాల ధోరణి. మనిషిలో కూడా హ్మ్.
తర్వాత ఎవరిని విమర్శ కూడా సహేతుకంగా ఉన్నాయి, విమర్శలు కూడా సహేతుకంగా ఉండాలి సార్,
అదే. హ్మ్.
అది ఉండాలి. ఎందుకంటే మనం అందుకనే సార్ ఇలాంటి అధర్మ పరులు ఉండబట్టే మన సత్యయుగంలోనేమో లక్ష సంవత్సరాలు జీ జీవితం, త్రేతాయుగంలోనేమో ప పదకొండు వేలు పన్నెండు వేలు సంవత్సరాలు, ద్వాపర యుగంలో కృష్ణ శ్రీకృష్ణుడు నూట ఇరవై సంవత్సరాలు బతికాడు.
హ్మ్.
మనం ఎంతకాలం బతుకుతున్నాం?
అవును.
అంచేత ఈ అధమ పాలన అంత అంతం అవ్వాలి అంటే ప్రజల్లో మార్పు రావాలి, ప్రజలే చేయాలి.
హ్మ్.
ఎంచేతంటే ఒక్కసారి శ్రీరాముడి కాలాన్ని తీసుకుంటే చాకలోడి మాటకు వాల్యూ ఇచ్చాడు ఆయన. అలాంటి రాజులు ఉన్నారు అప్పుడు. ప్రజల మాటకు వాల్యూ ఇచ్చినప్పుడు ప్రజలు ఎవరిని ఎన్నుకోవాలనేది ప్రజలే నిర్ణయించుకోవాలి. అంటే నాలాంటి వాడు, నేను కూడా ప్రజల్లో ఒకడినే, కామన్ మ్యాన్నే.
హ్మ్. హ్మ్.
అంచేత కామన్ పీపుల్లో మార్పు కనుక వస్తే డెఫినెట్గా మంచి ప్రభుత్వాలు వస్తాయి. మంచి ప్రభుత్వం వస్తే మంచి పరిపాలన వస్తుంది.
అదేలే.
మంచి పరిపాలన వస్తే ఏమంటే ఏమీ నమ్మకం లేకపోతే ముప్పై మూడు వేల ముప్పై మూడు వేల ఎకరాలు చంద్రబాబు నాయుడు గారికి ఇస్తారా? ఈ తేగలడా చెప్పండి?
అదే. హ్మ్.
ఎంత నమ్మకం ఉంటే ఇస్తారు? ఎంత వాళ్ళని ఎంత ఇంప్రెస్ చేయగలిగితే వాళ్ళు అన్ని ఎకరాలు ఇచ్చారు ఫ్రీగా ఫ్రీగా.
రైతులు అంతమంది ఇస్తారు. అవును. హ్మ్.
అంచేతంటే వాళ్ళకు కూడా, అంటే తను తీసుకోవడమే కాదు, వాళ్ళకు కూడా లాభం కలిగించి ఆ సైట్ని పెంచి నేను మీకు ఇది ఇస్తాను, నేను డబ్బులు ఇస్తే మీకు సైట్లు డెవలప్ చేసి ఇస్తానని చెప్పి చెప్పబట్టి అంటే అది అది క్రియేట్ చేయగలిగారు కదా, అది తన కోసం చేసుకున్నాడా?
అవును. అంటే ఈ ఈసారి అమరావతి అంశం కూడా ఒక కీలకమైన అంశంగా మారుతుందా?
అసలు మెయిన్ చంద్రబాబు రావాల్సింది రాజధాని కోసమే.
హ్మ్.
చంద్రబాబు రాకపోతే రాజధాని రాదు.
అదే.
చంద్రబాబు ఇది గోల్డెన్ హస్తంతో రాజధాని తీసుకొస్తే బాగుంటుంది.
అదే.
ఏమంటే అమరావతిని చూజ్ చేసుకోవటంలోనే, బౌద్ధుడి ప్రాంతాన్ని చూజ్ చేసుకోవటంలోనే చంద్రబాబు యొక్క మనస్తత్వం ప్రజలు గ్రహించాలి సార్.
హ్మ్.
బౌద్ధుడు బుద్ధుడు కూడా ప్రజల కోసమే వెళ్ళిపోయాడు, తను దీన్ని తీసుకున్నాడు. ప్రజల కష్టాలు చూసి, ఎవరో ఏడుస్తుంటే చూసి ప్రజలు మార్పు వచ్చింది.
అదే.
అలాగే చంద్రబాబు కూడా తనకి ఆశ లేదు సార్.